5700 కన్నా. ఎత్తుకో, అట్లా ఎత్తుకో, ఎత్తుకొని ఒకటి ఒకటి పెట్టు.
11, 12 ఉంటుంది.
అక్కడ చూడు, ఎత్తుకొని అందరూ చెప్తాడు చూడు, ఎంత ఉంటుంది వజన్. మన బియ్యం సంగతి తెలియదు. ఇది కూడా అంత 10-12 కిలోలు ఉంటుంది.
11, 12.
తోలు గీలు అన్నీ తీస్తారు
తోలుగిల్లు పోయే వరకు 2 కిలోలు పోతుంది కానీ.
మరి.
కిందేడు కిందేడు ఇల్లాడు కింద ఇడిచినాక దింపుకో. చూడు. ఇప్పుడు దింపుకో.
నా తమ్ముడు దా కర్రా.
ఏ అది ఇంట్లో.
రోహిత్, నువ్వు ఎంత ఇస్తావు? 5 రూపాయలు, 10 రూపాయలు?
ఇగో.
సవన్ సవన్ వరకు రోహిత్, రోహిత్, నా మాట 7000.
అవే నేరా, నువ్వు లేనిలో పొద్దు నుంచి ఇంటికాడ.
కోడలా అన్నాడు ఇప్పుడు.
అంటే అంతకుముందు మన్మరాలు అన్నాడు.
లే, కోడలే కావాలి మళ్ళీ నువ్వు.
అప్పుడు మన్మరాలు అన్నాడు, అయ్యా అన్నాడు, బిడ్డ అన్నాడు.
లే లే, కోడలు కావాలి.
మళ్ళీ మామ అన్నాడు. నేను తెలియక నేను అయ్యా అన్నా.
కరెక్టే కరెక్టే
నీకు తెలియదా? నువ్వు మూసుకో బుడ్డకథలపు మన్మడు.
కరెక్టే. వాడు మన్మంగులు కావాలి నువ్వు.
అవి ఏం చేస్తావు? అవి ఏం చేస్తావు? అవి పైకి ఎక్కుతా, దాని పైకి ఎక్కుతా.
5000.
నిజం.
అది తెలియదు బాబుజీ.
అంతేరాపా తక్కువ రాస్తుంది.
నచ్చింది కదా మీ ఇష్టం చూడు, ఎంతమంది వస్తారు మా అంటే చెప్పు.
కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ చేయరా.
ఇక్కడ రెండు అనుకునే మంచిగా సపరేట్గా. దీనికి చలి పెడతలే వారా.
దాని ఒళ్ళున్నది తోలే ఉంది, దానికం చలి పెడుతుంది.
మా నీకేమో, నీకు తోలేదా?
ఎందుకు లేదు?
అదే.
తోలు అంటే ఎంటికలు ఎంటికలు ఉంది మొత్తం దానిలోకి. దానిలోకి తోలు ఉంది, ఇంకా ఎంటికలు కూడా ఉన్నాయి. మనకు తగ్గట్టు మనకు చలి పెడుతుంది.
ఎవరు కనిపిస్తలేరు. లైవ్ చూడు తమ్మకు. ఓ షట్.
ఓ my God. ఏ దానిలో ఇది ఆడ అన్నం పెడుతురంట.
తినని పిలవనప్పుడు పోరాదు, పిలుస్తావు వాళ్ళు.
పిలిచిరాడ ఇట్లా మైక్ పెట్టి రండమ్మా రండి.
ఇలా నిలబడరా.
నేనైతే తినొస్తా, నువ్వేమన్నా అనుకో.
పో మరి, తినరా పో మరి, అయిపోతుంది. అంటే
నువ్వు
పిలవనప్పుడు పోరాదురా. నన్ను పిలిచి నువ్వు పిల్లగానే పోతే ఏం కాదు, నేను ఎట్లా పోతాను?
ఇప్పుడు పిలిచిర్రా నిన్ను?
ఎప్పుడు?
అప్పుడు తినేసి వచ్చిన మరి చికెన్ కూర అప్పుడు బుర్రటోళ్ళ ఇంటికాడ.
ఏం ఎప్పుడు? అప్పుడు ఆడు తీసుకోలేడా? ఎవరు పవన్ గారు తీసుకుపోయినప్పుడు ఆడు దోసుగాడు ఆడు.
ఇప్పుడు నేను తీసుకోతున్నా నడు. నేను నీ తమ్ముని నడుదా
నువ్వు ఎవరు అంటారు చక్కగా ఆడికి పోతాను ఫస్ట్ నేను, మన తమ్ముడు.
నడవనా
ఏ వద్దారా, ఇట్లా ఇంటికాడికి పోదాం పా. కళ్ళెపాకు తెంపుకుని వద్దాం.
పా. ఏం లేదు, నేను కన్ను మూసుకొని పోయేసి వస్తా. ఇది మాస్క్ కూడా ఉంది, మాస్క్ కళ్ళకు పెట్టుకొని పోయి మనం పోయి కలపాకు తెంపుకొని వస్తా.
తెంపుకురా పో మరి కళ్ళెపాకు.
పా నా అన్నం తినేసేద్దాం.
ఏ తినరా పోబే, ఆకలి అయితే అవ్వలేక. పిల్లవద్దు పోరాదు అంటే మళ్ళీ అట్లా అంటావు నువ్వు పిల్లగాని.
మళ్ళీ వచ్చేటప్పుడు భయం వేస్తుంది దా అన్న.
ఎందుకు ఏం కాదు, వస్తాడే బొంబడ వచ్చి ఇచ్చిపోతాడు.
అంత సీన్ లేదా.
ఆ ఫోన్ పట్టుకుని ఆయన ఇంకొక కెమెరా ఆన్ చేసుకుంటే మాట్లాడుకుంటారా, ఏమన్నా వస్తే రికార్డింగ్ వీడియో అయిపోయి.
ఏ కెమెరా ఎవరిది?
ఫోన్.
ఫోన్ ఎవరిది? నీదా? అవునన్నా, ఈ వీడియో అన్నది ఇయ్యనా తీసుకొని వస్తా వీడియో.
Welcome back to my new blog. आज अपन दोबारा से जाने वाला है खाना खाने को।
దానికి అట్లా గడ్డలాగా అయింది.
ఓళం నాకు ఇప్పుడు మన కాడ ఏదైనా ఓళమో గదికి ఉంటలేదు మందికి అట్లా ఏం కాదు, అది కరిగిపోతుంది.
దానా
చూపించిన దవాఖాన
మనం తీసుకున్నట్టు కాదు కదా.
ఇప్పుడు మనకి ఏదైనా ఆపద అయింది అట్లా దానికి ఏం లేదమ్మా.
కేక్ నేను ఆడ డ్యాన్స్ కూడా ఆడతా అట్లేదా.
మనం తీసుకున్నది ఏం కాదు ఇది.
ఆడిపోమా డ్యాన్స్.
కాదే అది నీది కాదు, అది లోపల ఉంది, అది కాదు ఇది నువ్వు ఇదే అనుకుంటా.
ఆరే నాడానా దా
సరే కానీ చూడక
పోతాం. వాళ్ళు పొట్ట అడిగేదాకా తింటానే ఉంటుంది చూడు.
5
అరే తినరా, నేను ఎవరన్నా ఆపిరా?
చూడు మరి
ఆనే కూర్చో, ఒక నువ్వే వేయి, నువ్వే తిని కూడా కూర్చో, బోగుని ముందర కూర్చో, తిని కూడా కూర్చో. అర్థం
తీసుకుంటే 100 రూపాయలు 200 తీసుకున్నాం కానీ అక్కడ వేరే కదా.
మనం తీసుకుంటే నేను ఇది తీసుకుంటుంది జర వాళ్ళది
అట్లనే 500 నీ ముఖం చూసి చెప్తున్నాను నీకే తెలుసు కానీ
దానా
5,500 చూడు.
ఎట్లనే చూడు, ఒకటి ఒకటి మంచిగా.
నేను తీసుకుంటా కదా, నేను ఒక్క రూపాయి తక్కువ చేయను మీ దగ్గర.
ఎట్లనే కానీ ఇట్లా సీదా కొట్టినామంటే అదే ఇల్లు.
నేను చెప్తున్నా కదా, అస్సలు తక్కువ చేయను, తీసుకుంటా.
దా
ఏ పోబే, పోయి తినరాపో. అలాగా ఒక తినలేవా?
మీకు ఇంట్లోకి వచ్చిన తర్వాత తీసుకుంటా.
ఇంతకుముందు తిన్నావా సాయంత్రం ఇంట్లో?
ఏమైనా
మరి అంత బూకలు వేసినావా?
చికెన్ తినాలని ఆశ.
నువ్వు అప్పుడు ఇంత కిలోలు చెప్తున్నావు కదా నేను.
పోయి తినరా పో. నేను ఎవరన్నా వద్దా అని అన్నారా? తినరా పోరా, నేను వద్దని అంటున్నానా?
చూడు గీత ఇంత
మళ్ళీ అమ్మ తిడుతుంది అన్న,
ఓ నేను నాకు తెలుసు అని చెప్తున్నా, పంపిస్తుంది.
తినాలనుకుంటే పోయి గప్పగా పోయి తిని రావాలి.
ఈడ దొరకదు, ఆడ కూడా దొరుకుతుంది.
ఏమన్నా బయటకు పోయేటప్పుడు చెప్పి పోతావా నేను ఆడకోతాను
మండల మేకలు ఆడ కూడా దొరుకుతాయి.
అది ఆకలే రేటు, ఇది ఆకలే రేటు.
ఈడకోతానని?
వేరే అని అంటావు కరెక్టే కానీ అవు అవు
అది పారం కోడిలకు అక్క దొరకని కూడా ఇక్కడ తిని
నువ్వేమన్నావు కదా
తెలుసు, అవు అవు
బతుకుతాయి. ఇది ఏం తింటది?
వేసేస్తా.
గడ్డి గాలం చేండ్లు మంచి మంచి మేతలు, పత్తి చేండ్లు,
పో, నీ ఇష్టం వచ్చినప్పుడు రా. నేను ఎవరు వద్దన్నా, వద్దేమన్నా వద్దన్నారా?
అవును కానీ చూడు ఇక
పత్తికాయలు. అక్కడ చూడు ఎట్లా పోయి ఆపాకు సూపర్ మంచి కూర తింటే కలవాలి.
వచ్చేటప్పుడు గిట్లా ఇల్లు చూసుకుంటా వస్తా.
రా, చూసుకుంటా రా, జ్వరం వస్తుంది పొద్దున.
మళ్ళీ ఒకసారి మళ్ళీ యాదికి రావాలి, ఇక్కడికి వచ్చి నాకు చెప్తావు మళ్ళీ నువ్వు మామ కూర మంచిగా ఉన్నది, మళ్ళీ యాదికి వస్తుంది. నేను అట్లా గుర్తు.
5,700 కన్నా
Bye bye.
మళ్ళీ ఏం గడిస్తుంది ఇంత పరిధి ఒక 300 కాడ చాయ్ తాగితే ఒక 700 మళ్ళీ.
కొత్తిమీర వస్తుంది మూడు.
ఆడు ఉడికే తిన్నింకే,
వస్తుంది. కొత్తిమీర, టమాటాలు, ఉల్లిగడ్డలు అన్నీ వస్తాయి 300. ఇలా జాతర అయిపోతుంది. చెయ్యి చెయ్యి
ఏం గడిస్తుంది ఇంత పరిధి ఒక 300 కాడ చాయ్ తాగితే ఒక 700 మళ్ళీ.
కొత్తిమీర వస్తుంది మూడు.
ఆడు ఉడికే తిన్నింకే.
వస్తుంది. కొత్తిమీర, టమాటాలు, ఉల్లిగడ్డలు అన్నీ వస్తాయి 300. ఇలా జాతర అయిపోతుంది. చెయ్యి చెయ్యి.
సో గైస్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మాకైతే అర్జెంట్ బాత్రూమ్ వస్తుంది, మేము పోతున్నాం. బాయ్ బాయ్. జల్దీ పోదాం పా.